హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ఇళ్లకు, కొత్త ఇంటి స్థలాలకు సంబంధించేసి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో తొలిత మనకు మొదటి విడతలో ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యాభై వేల ఇల్లు అనేటువంటివి అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. అయితే మనకు ఈ యొక్క యాభై వేల ఇల్లు దీనికి సంబంధించి ఇల్లు అనేటువంటిది మీకు శాంక్షన్ కావాలంటే ఏమేమి అర్హతలు అనేటువంటివి అయితే కలిగి ఉండాలి, ఈ యొక్క ఇల్లు అనేటువంటి వాటిని ఎప్పటి నుంచి అయితే పంపిణీ అనేటువంటిది అయితే చేస్తారు, దీనికి ఎట్లా దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకోవాలి, eligible list ఎట్లా చెక్ చేసుకోవాలి ఆన్లైన్లో, ఓకేనా, ఆన్లైన్లో దరఖాస్తులు అనేటువంటివి ఏ విధంగా చేసుకోవాలి, ఆ వివరాల గురించి మీకు మొత్తం కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ముఖ్యంగా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాము. ముందుగా మనకు ఒక చిన్న ప్రమోషన్ రావడం జరిగింది. శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జాతకం అయితే చెప్పబడినండి. ఇప్పటి వరకు మీరు చాలా దగ్గరలో జాతకం చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే వెంటనే గురూజీ గారికి కాల్ చేసి మీ సమస్యలను అయితే పరిష్కరించుకోండి. స్త్రీ పురుషులకు వశీకరణకు ప్రత్యేకమైన పూజలు కూడా గురూజీ గారు నూరు శాతం పరిష్కారం అయితే చూపిస్తారనమాట. మీకు వ్యాపార అభివృద్ధి సమస్యలు కావచ్చు, సంతాన ఆలస్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, మీకేమన్నా దోషాలు ఉన్నా సరే, ప్రేమ పెళ్లి సమస్యలు, ప్రతి ఒక్కదానికి కూడా స్త్రీ పురుషులకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయితే చూపిస్తారనమాట గురూజీ గారు. సో వెంటనే నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine zero double zero double five six two four zero నంబర్కు కాల్ చేసి మీ సమస్యలు అయితే పరిష్కరించుకోండి. సో ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే తొలిత మనకు ఈ యొక్క పట్టణ ప్రాంతాల్లో అయితే చూద్దాం. మనకు ఈ యొక్క యాభై ఏళ్ళ ఇల్లు అనేటువంటి వాటిని అయితే శాంక్షన్ అయితే చేశారనమాట మనకు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఈ యొక్క యాభై ఏళ్ళ ఇళ్లకు సంబంధించేసి ఎవరైతే దరఖాస్తులు చేసుకోండి ఆన్లైన్లో అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే మనకు పంపిణీ అనేటువంటిది అయితే చేస్తారనమాట. ఈ యొక్క పిఎంఏవై కింద ఈ యొక్క ఇల్లు అనేటువంటిది అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్హులైనటువంటి వాళ్ళకి పంపిణీ అయితే చేయబోతున్నారనమాట. ఓకేనా. సో దీనికి సంబంధించేసి మనకు డిసెంబర్ నెల నుంచి అయితే దరఖాస్తులు అనేటువంటివి అయితే ప్రారంభమయ్యాయి. సో ఈ లోపల మనకు ఈ యొక్క డిసెంబర్ నెల నుంచి మనకు జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ దరఖాస్తులు అనేటువంటివి అయితే జరగడం జరిగింది పిఎంఏవై పథకానికి సంబంధించేసి. అంటే ఈ యొక్క ఇల్లు అనేటువంటి వాటిని కేంద్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది అనమాట. వాటికి సంబంధించేసి దరఖాస్తు ప్రక్రియలు అనేటువంటివి కంప్లీట్ అయిపోయాయి. ఈ లోపల ఎవరైతే చేసుకో ఉంటారో డిసెంబర్ నెల నుంచి మనకు ఈ యొక్క జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపల వాళ్ళకు మాత్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్హులైనటువంటి వాళ్ళకి సంబంధించేసి మొదటి విడతలో యాభై వేల ఇల్లు అనేటువంటి వాటిని అయితే పంపిణీ చేయబోతున్నారనమాట అర్హుల లిస్టులో నేమ్ ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించేసి. సో వీళ్ళు ఈ యొక్క వెరిఫికేషన్స్ మొత్తం కూడా కంప్లీట్ చేసి అర్హుల లిస్ట్ అనేటువంటిది అయితే ఒకటి తీసుకుంటారు. దాని మీద బేస్ చేసుకొని ఈ యొక్క యాభై ఇళ్ళని యాభై ఏళ్ళ ఇళ్ళ పంపిణీ అనేటువంటిది అయితే చేస్తారనమాట. ఇల్లు లేనటువంటి వాళ్ళకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇంటి స్థలం ఉండి మనకు ఇల్లు కట్టుకోలేనటువంటి వాళ్ళకి సంబంధించి కావచ్చు, ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకి సంబంధించి కావచ్చు, వాళ్ళందరికీ కూడా వీటినైతే పంపిణీ చేసేందుకైతే చూస్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో అయితే మనకు ఈ యొక్క పిఎంఏవై కింద ఇంచుమించుగా మూడు లక్షల ఎనభై వేల మంది అయితే దరఖాస్తులు అనేటువంటివి అయితే చేసుకున్నారనమాట. ఓకేనా? మొదటి విడతకు సంబంధించేసి ఈ మూడు లక్షల ఎనభై వేలలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేకించి యాభై వేల ఇల్లు అనేటువంటి వాటిని అయితే మంజూరు చేయడం అయితే జరిగింది. సో మనకు ఈ యొక్క ఇల్లు పంపిణీ అనేటువంటిది వచ్చేసి అర్హులైనటువంటి వాళ్ళకు సంబంధించేసి ఇళ్ల స్థలం వచ్చేసి మనకు ఇంటి స్థలం మార్చి తర్వాత అయితే మనకు ఇంటి స్థలం అనేటువంటిది అయితే పంపిణీ చేస్తారనమాట. మ్యాక్సిమం ఇంటి స్థలం పంపిణీ చేసినటువంటి రెండేళ్ల లోపల మీరు ఇల్లు అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి ఐదు సంవత్సరాల లోపల ఇంటికి సంబంధించి ఇళ్ల పట్టాలు, సంపూర్ణ హక్కులు అనేటువంటిది అయితే మీకు కల్పించడం అయితే జరుగుతుంది ఈ యొక్క పిఎంఏవై పథకం ద్వారా వచ్చేటువంటి కొత్త ఇళ్లకు సంబంధించేసి. సో ఇక్కడ చూడొచ్చండి, మీకు ఇక్కడ మొత్తం కనిపిస్తుంది మనకు రిజిస్టర్ అయినది ఇంచుమించుగా మూడు లక్షల డెబ్బై రెండు వేల రెండు ఇరవై సారీ ఇంచుమించుగా మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ మూడు కోట్ల డెబ్బై రెండు వేల. సో ఈ విధంగా అయితే మనకు ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ కింద యాభై వేలు ఇళ్ళు అనేటువంటివి అయితే అర్హులైనటువంటి వాళ్ళకి పంపిణీ చేయబోతున్నారు. సో ఇదిలా ఉన్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి రెండు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి మూడు సెంట్లు ఇంటి స్థలం అనేటువంటిది అయితే కేటాయిస్తామంటూ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే తీసుకొచ్చారనమాట. ఎన్నికల సమయంలో హామీ అయితే ఇవ్వటం జరిగింది. సో అది మీకు అందరికీ తెలిసింది. అయితే వీటికి సంబంధించేసి తాజాగా మనకు కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలు అనేటువంటివి, అర్హతలు అనేటువంటివి అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. వాటి గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరెవరికి ఈ యొక్క ఇల్లు అనేటువంటిది అయితే వస్తుంది, ఎవరెవరికి ఇల్లు అనేటువంటిది రాదు, ఎవరెవరికి ఇంటి స్థలం అనేటువంటిది అయితే అందజేస్తారు. ఓకేనా? ఈ వివరాల గురించి అయితే మీకు అర్హతలు అనేటువంటివి ఇప్పుడైతే చెప్తాను. సో ఇక మొట్టమొదటగా దీనికి సంబంధించేసి డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏముండాలంటే బీపీఎల్ తెల్ల రేషన్ కార్డు అనేటువంటిది అయితే కలిగి ఉండాలన్నమాట. ఏపీలో ఎక్కడా కూడా ఒక్క సెంటు కూడా స్థలం అనేటువంటిది అయితే ఇప్పటివరకు మీకు ఉండకూడదు. అదేవిధంగా ఇల్లు కూడా శాంక్షన్ అయితే ఉండకూడదు అనమాట. దరఖాస్తుదారులకు సంబంధించి అర్హులైనటువంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళ పేరుతో ఎక్కడా కూడా ఏమీ శాంక్షన్ అయి ఉండకూడదు. సో మ్యాక్సిమం మనకు మహిళల పేరు మీద ఇస్తున్నారు కాబట్టి రాష్ట్రంలో ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ సో వాళ్ళ పేరు మీద అయితే ఏమీ కూడా ఇప్పటివరకు అయితే శాంక్షన్ అయితే అయి ఉండకూడదు అనమాట. ఓకేనా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఇంటి స్థలం కూడా పొంది ఉండకూడదు. అంటే రెండింటి నుంచి మనకు రెండు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎంఏవై కింద ఇల్లు అనేటువంటిది అయితే శాంక్షన్ చేస్తున్నారు కదా, సో దాని నుంచి మనకు ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ పొంది ఉండకూడదు. అదేవిధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదివరకు ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ పొంది ఉండకూడదు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డు అనేటువంటిది అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట ఏపీ రాష్ట్రంలో నివాసితులై ఉన్నట్లుగా అయితే. ఓకేనా? ఆధార్ కార్డు మీద బేస్ చేసుకొని మీకు ఇంతకుముందు ఇల్లు అనేటువంటిది శాంక్షన్ అయిందా లేదా అని వాళ్ళు ఆన్లైన్లో అయితే చెక్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? ఎందుకంటే మ్యాక్సిమం అన్నిటికీ కూడా ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డు ప్రకారం అయితే అన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. ఓకేనా? సో ఒకవేళ మీకు ఆధార్ కార్డు వచ్చేసి వేరే దగ్గర ఉండి, అంటే పట్టణ ప్రాంతాల్లో ఉండి మీకు ఇంటి స్థలం అనేటువంటిది వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో శాంక్షన్ అయినా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఈ యొక్క ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ రాదనమాట. ఓకేనా? కేవలం మీకు ఆధార్ కార్డు ఎక్కడుందో మీరు కూడా అక్కడే నివాసితులై ఉండాలి. మీకు అక్కడ భూమి అనేటువంటిది ఎటువంటిది కూడా స్థలం అనేటువంటిది లేకుండా అయితే ఉండాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు పొలం వచ్చేసి ఐదు ఎకరాలకు మించి వ్యవసాయ భూమి, మెట్ట రెండున్నర ఎకరాలకు మించి లేదా మెట్ట జరీబు కలిపి ఐదు ఎకరాలకు మించి అయితే ఉండకూడదు అనమాట. రెండు కూడా ఐదు ఎకరాలకు మించి అయితే ఉండకూడదు. ఒకవేళ అంతకు మించి ఉన్నట్లయితే వాళ్ళు ఎవరికి కూడా ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ శాంక్షన్ అయితే చేయరనమాట. ఓకేనా? సో ఈ విధంగా మనకు కొన్ని ఎలిజిబిలిటీస్ అనేటువంటిది అయితే రావడం జరిగింది. సో చాలామందికి ఇంతకుముందు ప్రభుత్వంలో ఇల్లు అనేటువంటిది అయితే శాంక్షన్ అయ్యి వాళ్ళు కట్టుకోకుండా కట్టుకోలేని పరిస్థితులు అనేటువంటిది అయితే ఉండొచ్చు అనమాట. అంటే వేరే దగ్గరలో ఇంటి స్థలం అనేటువంటిది అయితే ఇచ్చి వాళ్ళు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నట్లయితే వాళ్ళకి సంబంధించేసి కూడా ఆ పాత ఇళ్ళ స్థలం సంబంధించి ఇళ్ళ పట్టాలన్నీ కూడా క్యాన్సిల్ చేసేసి ఇప్పుడు కొత్తగా వాళ్ళు వాళ్ళకి సంబంధించి ఇంటి స్థలం అనేటువంటిది అయితే కేటాయిస్తారనమాట. వాళ్ళు వాళ్ళ గ్రామానికి సంబంధించి దగ్గరలో ఎక్కడైనా ఖాళీ స్థలం ఉన్నట్లయితే ఆ విధంగా అయితే వాళ్ళకి ఇంటి స్థలం అనేటువంటిది చూపిస్తారనమాట. ఓకేనా? వాళ్ళకి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఇక ముందు ముందు రోజుల్లో వీటికి సంబంధించేసి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ నుంచి అయితే తెలియజేస్తూ ఉంటాను.